నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీ నేషనల్ హైవేలోని భారత్ బెంజ్ వెనక వైపు Inamadugu centre workers welfare association ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేయనున్న మినీ ఆటోనగర్ కి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఆటోనగర్ని ప్రారంభించి మొక్క నాటారు. అనంతరం భూమి పూజ కార్యక్రమం చేసి వీధి లైట్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇనమడుగు సెంటర్లో ఉన్న ఆటో వర్కర్స్ హెల్పర్స్ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మనం తోడ్పాటు అందించడం జరిగిందని తెలిపారు. ఇనమడుగు సెంటర్లో 4 లైన్స్ ఏర్పాటు చేసేటప్పుడు నిరాశ్రులయ్యారని తెలిపారు. ఆటోనగర్ ఏర్పాటుకు కృషి చేసిన ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా తెలియజేశారు. వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా వాటర్ ప్లాంట్ అందజేస్తారని తెలిపారు. ఈ ఆటోనగర్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో కోవూరు పడుగుపాడు కూటమి నాయకులు, వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, పడుగుపాడు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడ ఒక ల్యాండ్ పర్చేజ్ చేసి దానికి కావాల్సినటువంటి వస్తువులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకు సహకరించినటువంటి మా ప్రీతమ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి వర్కర్స్ అందరి తరపున, అదేవిధంగా మా తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ ప్రాంతం అంతా ఇండస్ట్రియల్ టైప్ అయిపోతుంది.
మన ప్రియతమ శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ గారికి ధన్యవాదాలు. గతంలో మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళందరికీ మనం చెప్పడం జరిగింది. అక్కడ 100 ఫీట్స్ రోడ్డు వైండింగ్లో భాగంగా వీళ్ళ షాపులన్నీ పోయినాయి. ఆ రోజు వీళ్ళందరికీ చెప్పాం, రాబోయేది ప్రశాంతమ్మ గారు, వాళ్ళు ఖచ్చితంగా మనకు న్యాయం చేస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. వీళ్ళు అప్పుడు నేను వేరే పార్టీలో ఉన్నాం. ఆ రోజు వీళ్ళు వచ్చి నన్ను అడిగారు.
మన కోవూరు నియోజకవర్గ అభివృద్ధి దాత, నిరంతరం ప్రజాసేవకురాలు మన వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అంటే ఇక్కడ విచ్చేసిన పెన్నా డెల్టా చైర్మన్ జట్టి రాజగోపాల్ రెడ్డి గారికి, పొడుగుపాటి ఇన్ఛార్జి మదన్ రెడ్డి గారికి, డిసిఎన్ శ్రీనివాస నాయుడు గారికి, మండల పార్టీ అధ్యక్షుడు మల్లారెడ్డి గారికి, ఈ అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, నేను గతంలో కూడా చెప్పాను, మేడం గెలిచిన రోజే మనం ఎప్పుడో 500 సంవత్సరాల ముందు విన్నాం, శ్రీకృష్ణదేవరాయల హయాంలో ఆ రోజు
సైనికులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా ఈ కార్యక్రమం ఇక్కడ ఇప్పుడు వీళ్ళందరూ చెప్పారు ఎమ్మెల్యే చేశారని, ఏం కాదు, వాళ్ళ కష్టంతో వాళ్ళ కృషితో ఇది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకు మన తోడ్పాటు మాత్రమే వాళ్ళకి ఇవ్వగలిగాము. ఎప్పుడైతే 4 లేన్ రోడ్ అప్పుడు వీళ్ళందరూ నిరాశ్రయులయ్యారో, వీళ్ళందరూ ఆ వృత్తి మీద ఆధారపడి కుటుంబ జీవనం సాగించే వీళ్ళందరూ ఆ షాప్స్ అన్నీ పోయి వీళ్ళకి లేకుండా పోయిందో, ఆ రోజు ఎవరు నిరుత్సాహపడకుండా ఒక కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఒకటే లైన్ మీద ఉండి అదే సంకల్పంతో ఈరోజు ఈ ఆటో నగర్ని ఇక్కడ తిరిగి పునర్నిర్మించుకోవడం నిజంగా ఈ కార్మికులందరినీ అభినందించవలసిన దినం ఇది. కాబట్టి ఇదంతా వాళ్ళ కష్టం, వాళ్ళకి మనము చిన్న చిన్నవి చేశాము. మన నాయకులు దానికి ఎవరైతే వాళ్ళకి సహకారం అందించారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితేనేమి, మనం చెప్పగానే వాళ్ళు ఎలక్ట్రికల్ ఇవ్వడం, అదే ఫైనాన్షియల్ సపోర్ట్, ఫైనాన్షియల్స్ కానీ, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్న పార్టీలకు అతీతంగా వాళ్ళందరూ వెనుక నడిచి వాళ్ళకి మనము ఏదో ఒకటి చెయ్యాలి అనే సంకల్పంతో చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు నిరుత్సాహపడకుండా ఇప్పటిదాకా తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ ఆటో నగర్ని ఓపెన్ చేసుకొని వాళ్ళ మొహాల్లో సంతోషం చూడడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి ఎటువంటి ఇప్పుడే అడిగారు వాటర్ ప్లాంట్ కావాలని, ఫ్యూచర్లో తప్పకుండా చేసి పెడతాం. నా తరఫు నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మీకు అందరికీ ఉంటానని మీకు అందరికీ మాటిస్తున్నాను. కోవూరు నియోజకవర్గ పరిధిలో కోవూరు, విడవలూరు, కొడవలూరు మండల వాసులకు అందరికీ కూడా ఈ ఆటోనగరు ఉండేది ఇంతకు ముందు. ఇప్పుడు కూడా తిరిగి అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని, ఇక్కడ వాళ్ళు పెట్టిన సంకల్పాన్ని విజయవంతం చేయాలని, వాళ్ళందరికీ అండగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయినా ఇప్పుడు మీరు చెప్పారు, ఇందాక చెప్పారు మన జట్టి రాజగోపాల్ రెడ్డి సపోర్ట్ చేశాడని, తాట్పర్తి విజయ్ సపోర్ట్ చేశాడని, అలాగే డిఎస్ అన్న సపోర్ట్ చేశాడని, అదేవిధంగా ఫైనాన్షియల్గా ఇంకొకరు సపోర్ట్ చేశారు. ఇలాగా ఒక మంచి పనికి ముందుకొచ్చి ఇలా సపోర్ట్ చేయడం అనేది మన కాన్స్టిట్యున్సీలో నిత్యము ఇలాగే జరగాలని, ప్రతి మనిషికి ఏ అవసరం ఉందో పార్టీలకి అతీతంగా మనం సేవ చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నిజంగా ఇంతమంది వీళ్ళకి సపోర్ట్గా ఉండి ఈరోజు ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇది ఏర్పాటు చేసిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు ఇప్పుడు నేను ఈ డిప్పు తీస్తే, నేను ఏదిస్తే అదే మళ్ళా నన్ను తిట్టుకోబాగండి. ఓ పేర్లు ఉంటాయా?
పూలు ఎక్కువ వేశారు.
47. నువ్వేనన్నా ఎట్టొచ్చావు నువ్వు ఇక్కడికి? ముందరే నిలబడుకొని ఉన్నావే. 79. అదే.
19, 19, 19.
30, 30 అన్న. దా ఒకటిది. 40, 40. 53. రండి, మీరు ఫైనాన్షియర్, మీరు రండి. ఓ సొసైటీ అదే, రండి రండి. 77, 77. దా రా. ఏందన్నా ఇక్కడ? మన దగ్గర. ఓకే. 70, 78 అయ్యా. అరే ఎలా వీళ్ళు ముందుంటున్నారు? దా, దా. బాగా కలబెట్టు. 80. దా దా దా, 92 అయ్యా. 24.